హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి నాటుకోళ్ళు అండి. ఈ నాటుకోళ్ళు ఖచ్చితంగా అయితే మీరు చూస్తుంది నాటుకోళ్ళు అండి. మనం మేత వేసాము. నాటుకోళ్ళ వల్ల లాభం ఏంటో మీకు చెప్తానండి. ఈ నాటుకోళ్ళు వచ్చేసి మనకు ఒక్కో అరకోడి వచ్చేసి అరపెట్ట అంటారండి. అరపెట్ట వచ్చేసి 300 నుంచి 400 దాకా అమ్ముకోవచ్చండి. అలాగే మనకి ఎక్కువగా సేల్స్ కూడా బాగా అవుతాయండి నాటుకోళ్ళు. ఎక్కువగా మనకి కస్టమర్లు కూడా ఎక్కువగా అడుగుతుంటారండి నాటుకోళ్ళు. అలాగే మనం ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో కానీ, లేకపోతే మనకి ఎక్కడైనా సొంతంగా ల్యాండ్ ఉంటే కానీ అక్కడ మనకి మేపడానికి చాలా బాగుంటుందండి నాటుకోళ్ళు వచ్చేసి. అలాగే మనకి పుంజులు కూడా, పుంజులు వచ్చేసండి మనకు నవంబరు, డిసెంబర్, జనవరిలో మంచి సీజన్ అండి పుంజులకైతే. పుంజులు కూడా ఎక్కువగా ఆ టైంలో ఎక్కువగా అడుగుతుంటారండి మన పుంజులు. ఖచ్చితంగా అయితే ఈ మేత వేసినప్పుడు మనం ఎక్కువగా ఈ కోళ్ళు పట్టుకుంటుంటాయండి మనకైతే. చూస్తారు కదా, ఇదంతా మా ల్యాండ్ అండి. మీకు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ల్యాండ్ అండి. అలాగే మీకు పాక కనబడుతుందండి, కోళ్ళ పాక అది. మధ్యాహ్నం పూట అక్కడే ఉంటాయండి మేత తినేసి. మనకు వాటర్ కూడా పోస్తుంటాము, అక్కడే ఉంటాయండి. ఇవండి పురుగులండి. ఎంత ఖాళీ స్థలం అండి, ఖాళీ స్థలంలో మెరుస్తుంటుంది తిరిగి తిరిగి. ఇది వచ్చేసి పక్కండి చూడండి, మీకు కోళ్ళ పాక చూపిస్తానండి. చుట్టుపాక అండి, అది వచ్చేసి చుట్టుపాక, అది చుట్టుపాక అండి. అది మనకి ఇది చుట్టుపాక అంటే నైట్ పూట కోళ్ళు అయితే ఇక్కడ పడుకుంటాయండి. చుట్టూరు బడితలతో మనం దడి కడేసామండి. పైగా బయటంతా మనం మెస్ కడేసామండి. ఏదైనా మనకి బకెట్ బిల్లులు వస్తుంటాయండి, అంతే కోళ్ళకి ఎత్తుపోయే బకెట్ బిల్లులు వస్తుంటాయి. ఖచ్చితంగా అయితే మనం మేత కొనేసాం, మేత తింటున్నాయి. ఎక్కువగా మనం ఖాళీ ప్రదేశాలు వేసుకున్నాము, కాకపోతే మేము ఇక్కడే ఇటుకలు వేసాము. మనం ఖాళీ ప్రదేశాలు వేసుకుంటే ఖాళీగా మేస్తాయండి కోళ్ళు కూడా. చూడండి ఎలా మేస్తున్నాయో.
ఇరుకు వల్ల మనకు ఎక్కువగా పట్టుకుంటుంటాయండి కోళ్ళు. వచ్చేసి ఒరుగులన్నీ అన్నీ. అలాగే మనకి మన ఫామ్లో లేదా మన ఫామ్ హౌస్లో కుక్కలు కూడా ఉన్నానండి నేను. ఎందుకంటే మనకు ఏదైనా ఇచ్చినప్పుడు అవి మురుగుతుంటాయండి. సరే అండి, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.